చాలా అస్వస్థంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి పదవి బాధ్యతలు చేపట్టి మళ్ళా అక్కడ ఒక శాంతియుత వాతావరణం ఏర్పరిచి ఉపకులపతిగా పేరు పొందిన వ్యక్తి. అంతేకాకుండా ఆయన
శ్రీపాద విచలిత క్షీరాంబురాశి శ్రీపీఠ సంవర్ధిని మునిజన పూజిత శుభచరణ.
అన్ని రకాలైన రాష్ట్రాల్లో జరిగే విద్యా బోధనలో కూడా వారి జీవితం, వారు చెప్పిన తాత్విక బోధనలు ఒక పాఠ్యాంశాలుగా చేర్చాలని చెప్పి నేను కోరుతున్నాను. I hope and I appeal to the Government of India and various state government to include life, the teachings and preachings as part of the syllabus in the school or college education, whatever they think fit. ఇది చాలా అవసరం అని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. వాళ్ళ దాని గురించి వేరే వాళ్ళ గొప్పతనం ఎక్కడున్నా మంచిది. ఉన్నదాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే తత్వ దర్శనం అని శ్రీకృష్ణుడు చెప్పిన బోధనలను ఎంతో సరళంగా సచ్చిదానందమూర్తి గారు వివరించారు. తత్వమసి అనేది భారతీయ తత్వ విజ్ఞానంలో ఒక మహావాక్యం. ఛాందోగ్య ఉపనిషత్తులో దీని గురించి వివరమైన వ్యాఖ్యానం ఉంది. తత్ అంటే నువ్వు, త్వం అంటే అది. ఇక్కడ అది శ్రీ కొత్త సచ్చిదానందమూర్తి గారు మానవత్వం లేని విజ్ఞానం వ్యర్థమని స్పష్టంగా ఆయన ప్రకటించారు. మానవత్వం లేని విజ్ఞానం భారతీయ తత్వదర్శనంలో కాకుండా ఇతర దేశాల్లోని తత్వ చింతనకు కూడా పూర్తిగా ఆకళింపు చేసుకున్న గొప్ప జ్ఞాననిధి శ్రీ కొత్త సచ్చిదానందమూర్తి గారు. వివిధ మతాల సారాంశాన్ని ఎంతో సరళంగా క్రోడీకరించి తాత్విక చింతనతో ఆధునిక సమాజానికి అందించిన ఆధునిక ఋషి ఆయన. ఇటువంటి గొప్ప వ్యక్తి గురించి మీ అందరితో ఇవాళ అభిప్రాయాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ మహనీయుడి శత జయంతి సందర్భంగా 2 రోజులు సదస్సు నిర్వహించడం ఈ ఆలోచనలు మరింత విస్తరింపజేసి, చర్చించి, వ్యాఖ్యానించి వాటిని కింద స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం చేయడం చాలా గొప్ప ప్రయత్నం అని చెప్పి నేను కోరుతున్నాను. విద్యలో బోధనా పద్ధతులు, వ్యూహాలు సమకాలీన అంశాలను ప్రతిబింబించాలని చెప్పి కొత్త సచ్చిదానందమూర్తి గారు అభిప్రాయపడేవాడు. బోధనా పద్ధతులు, టీచింగ్ మెథడ్స్, స్ట్రాటజీస్ ఇవన్నీ కూడా కాంటెంపరరీ రెలవెంట్ విజ్ఞానం.
ప్రత్యేకించి ప్రపంచ శాంతి కోసం పరితపించిన మహనీయుడు సచ్చిదానందమూర్తి గారు. యుద్ధాలనేవి దురాక్రమణలు ఉండకూడదని చెప్పని, దానికి ఈ తత్వశాస్త్రం ఒక భూమిక పోషించాలని చెప్పని వారు ఎంతగా పరితపించారో వారి రచన చదివితే మనకు అర్థమవుతుంది. ఆయన జీవితంతో కూడా మానవాళి శుభశాంతులతో విలసిల్లాలి, ఎక్కడ కక్షలు కార్పణ్యాలు లేని సమాజం ఉండాలి, ప్రత్యేకించి భారతదేశంలో కులతత్వం అన్నది పోవాలి, ఈ కులం అన్నది భారతదేశ అభివృద్ధికి ఒక నిరోధకమైన అంశం చెప్పని చెప్పి చాటి చెప్పిన వ్యక్తి ఆచార్య సచ్చిదానందమూర్తి గారు. సరే, వారు తత్వ శాస్త్రాన్ని
గర్భాన ద్వితీయ పుత్రునిగా తూర్పుగోదావరి జిల్లా నల్లూరులో 1962లో జన్మించి.
తెలుసు, పద్మభూషణ్ అవార్డు గ్రహీత. ఆయనకి ఏ రకంగా కూడా ఎన్ని గొప్ప మాటలు వారి గురించి చెప్పుకున్నా కూడా అది తక్కువే అని చెప్పి అంత నిరాడంబరంగా, without having any exposure in his life, ఆ రకంగా ఆయన జీవితాంతం కూడా పనిచేసినటువంటి నిస్వార్థ జీవి. అలాంటి వ్యక్తి గురించి స్మరణ, అదేవిధంగా వారి కుమారులు కూడా ముందుకు వచ్చి వారి అన్ప్రింటెడ్ ఏ అయితే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా పబ్లిష్ చేయాలి, సమాజానికి అందించాలి.